నవ్వు నవ్వు, ఎంతసేపు నవ్వుతావో నవ్వు నువ్వు. నేనేం అడ్డు చెప్పను నీకు, నువ్వు నవ్వుతూనే ఉండు. పాలు చల్లారుతా నీకు కనకం.
ఏయి?
ఇదిగో. టొయ్ టొయ్ కోపం వస్తుంది కనకానికి.
మరి అందుకే అలా నీ వీడియో చూసి పడిపోతున్నారు. అందుకే అమ్మ నా గ్లాస్ ఏది, పాల గ్లాసు?
కానీ నీ కోపం వస్తే బూతులు తిట్టకు, చంప పగులుద్దాను, లేకపోతే మొహం పగులుద్దాను, దానికి నేను ఫీల్ అవను.
అమ్మా నా పాల గ్లాసు నేనా?
మమ్మీ
అమ్మ చెప్పు, ఏంటమ్మా పొద్దుటే వీడియో చెప్పు ఒకసారి. ఛీ, నవ్వుకున్న ఆడికి చెప్పు, నువ్వు వీడియో తీయకుండా నువ్వు చెప్పు.
కనకం నేను నిన్ను తీయట్లా, పాలను తెస్తున్నా. కనకం ఇదిగో గాజులు వేసుకున్నావు, గాజు ఆకే పిల్ల గాజులో కాదే అన్నట్టున్నావు.
మా తమ్ముడు అనేవాడు అలా నవ్వుకు కనుక నవ్వుతూ పిచ్చిది అనుకుంటారు అని.
నవ్వకూడదు కనకం నువ్వు ఈ వయసులో, నీకు నిజంగా హార్ట్ అటాక్ వచ్చి చదువుతున్నా. పట్టు గ్లాస్ పట్టు పట్టు, నవ్వకూడదు నిజం.
చూసావా మరి, నువ్వు చెప్పలేవా వాడికి అది అలా యాక్షన్.
ఏ నిజంగా నవ్వకూడదు, జోక్గా సీరియస్
అది యాక్టర్లే.
యాక్షన్ కాదు అసలు. నవ్వకూడదు అంటే డాక్టర్ని అడుగు పోయి చూతాడు నవ్వకూడదని. అంత నవ్వుద్దా మరి కడుపు నొప్పి వచ్చే అంతగా?
అమ్మా
నవ్వుకు ఒక లిమిట్ ఉంటుంది. పట్టు.
వీడు పిచ్చోడు ఒకడు, నువ్వు పిచ్చోడు ఒకడు, అందరూ నాకే తగులుతున్నారు. ఏ చూసావా మరి,
మరి నేను పోస్తున్నా దాంట్లో సరిగ్గా పట్టు, నువ్వు సరిగ్గా పట్టు.
ఎందుకు పెట్టేయండి నీకు అక్కలేదు, పెట్టేయండి పట్టుకుని
సరే నువ్వే పోసుకో ఇదిగో.
వెళ్ళు వెళ్ళు.
బా ఏదైనా ఆడది చేసే పని ఆడది చేయాలి, మొగోడు చేసే పని మొగోడు చేయాలి.
నేనే అదే చెబుతున్నాను నీకు, ఆడ చేసిన ఉపయోగం ఉండదు, మొగుడు చేయాలని చెబుతున్నాను అంతే.
అందుకే బిగించిన. నువ్వు నిజంగా నవ్వినావు అనుకో మామూలుగా ఉంటుంది చూడు, చదువుతున్నా
నువ్వు వీడియో కట్టేమ్మా.
అట్టుంటది మరి, సర్దుకో అన్నీ.
కాదు కళ్ళజోడు ఎక్కడ పెట్టాను నేను?
కళ్ళజోడు అది ఆడబెట్టినావు, కళ్ళజోడు ఆడబెట్టిందో గుర్తుండదు, ఏమీ గుర్తుండవు. కళ్ళు కనిపించట్లేదా ఇప్పుడు? కళ్ళు కనిపించట్లేదా? మరి ఎందుకు కళ్ళజోడు ఇప్పుడు
అడిగాను.
ఎందుకు చెప్పు?
అమ్మా సొంతలు చచ్చిపోయిందని నన్ను ఇప్పుడే చెప్పేసేలా ఉన్నారు ఇద్దరు కూడా. అడుగు నువ్వు చెప్పేస్తున్నాడు అవును, నువ్వేమో పిచ్చి డైలాగులు
గట్టిగా పట్టుకో.
ఈ గిట్టేసేస్తాను నీకు.
సర్లేదా ఇదిగో తీసుకో,
ఈ వీడియో తీసిన వాళ్ళు నీకు ఎలాగ పెడతారు వాత.
ఇదిగో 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 పట్టుకో. పెద్ద ఆవిడతో ఎలా కలవా నువ్వు? పెద్ద ఆవిడా? ఇప్పటికి ఇంకా నా వయసు 16 అంటావు నువ్వు, మళ్ళీ పెద్ద ఆవిడ అంటావు నువ్వు.
నువ్వు నవ్వుపించద్దండి.
సరే నవ్వద్దు కనుక, ఇదిగో నువ్వు నవ్వకు, నవ్వు.
ఆ గ్లాస్ పగలగొడతావు, ఆ పాలు కింద పోతాయి నాకు తెలుసు. ఈరోజు ఈ సామాన్ అంతా ఇక్కడే ఉంటుంది నాకు తెలుసు. ఈ మూటలన్నీ ఇక్కడే ఉంటాయి. ఈరోజు పని కాదు. ఆ మంచం మీద సామాన్ అంతా అంతే ఉంటాయి. నాకు నిద్ర వస్తుంది, కొద్దిసేపు పడుకుందామని నేను చూస్తుంటే నువ్వు ఆడ మొత్తం సామాన్లన్నీ మంచం మీద పెట్టినావు.
అయ్య బాబోయ్, వీడిని కుయ్యం కుయ్యం అనుకోద్దమ్మా, కుయ్యం కుయ్యం
నువ్వు కుయ్యం కుయ్యమంటే ఎందుకు నవ్వుతున్నావు?
ఏంటో వీక్నెస్ వచ్చేస్తుంది.
ఛీ, దీని అమ్మ జీవితం ఛీ. ఒక గ్లాస్ మంచినీళ్ళలో దూకాలరా నాయన ఇట్లాంటి నవ్వుకి.
అబ్బా కళ్ళు కూడా పోట్లు వచ్చేస్తున్నాయమ్మా,
అతనేమో బయటికి పొమ్మంటే పోడు, నువ్వేమో బయటికి రమ్మంటే రావు. అక్కడి నుంచి లే నువ్వు ముందు, నువ్వు అక్కడి నుంచి లే, బయట కూర్చున్నావుదా?
కళ్ళు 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 కూడా పోట్లు వచ్చేస్తాయమ్మా.
బాయ్.
నువ్వు పో, నువ్వు పో, నువ్వు వద్దు అసలు. నీతో పెద్ద సమస్య అయిపోయింది ఈడ. మళ్ళీ నువ్వెందుకు నవ్వుతున్నావు ఇప్పుడు? ఓ ఓ నాయనా, ఓ నాయనా, ఏంది కనకం
ఏమో అలాంటి కుయ్యం కుయ్యం అంటే నువ్వు వచ్చేస్తుందమ్మో.
ఏదో దయ్యం. నవ్వు కళ్ళజోడు ఎడబెట్టు తొక్కుతారు.
ఏమోనమ్మా, డాక్టర్తో కూడా చెప్పాలమ్మోయ్.
జీవితంలో ఎప్పుడు ఇంత నవ్వుతున్నారు మీరు.
నవ్వు, నువ్వు నవ్వుతూనే ఉండు.
వీడు చూడు ఆ పక్కన అయిపోయింది తీటు, మళ్ళీ ఈ పక్కన కూర్చున్నాడు మరి.
మరి ఇంకేం చేస్తా, ఇంక నువ్వు నవ్వడం ఎక్కువైపోయింది. ఆ సామాన్ సర్దుకునే పని లేదు, సామాన్ సర్దుకో ఇంక కూర్చొని మూటలు కట్టు. నవ్వు నవ్వు నవ్వు, నీకెందుకు నవ్వు నవ్వు, ఇంకేం పని లేదు మనకి ఈరోజు. నవ్వు,
అయ్య బాబోయ్, అట్లాగే వచ్చేస్తుంది నవ్వుతే.
నేను చెప్పింది అదే నీకు, నవ్వొద్దు అని. నవ్వు నవ్వు కానీ గ్లాస్ పగల కొట్టకు.
నువ్వు రెచ్చగొట్టకు, మళ్ళీ ఆడ వెళ్ళిపోయాక నువ్వు రెచ్చగొట్టకు.
సరే, నేను రెచ్చగొడితే నేను నవ్వినా ఇప్పటి వరకు.
2 ఫోన్లు తెచ్చుకున్నాడండి పొద్దుటి నుంచి. సామాన్లు వేసాక 8 వీడియోలు తీసుకున్నాడు.
ఎన్ని వీడియోలు? అబద్ధం ఆడడానికి కొంచెం ఉండాలి.
8.
అబద్ధం ఆడే వాళ్ళకి ఆడపిల్లలు పుడతారంట.
ఆయన నీకు దండం పెడతానమ్మా.
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు నాయన? నువ్వు పో నాయన బయటికి. ఇప్పుడు నువ్వు నవ్వు ఆపు. దా ఇంకా రా, సామాన్ సర్దుదురా.
అబ్బో ఈశ్వర, అయ్య బాబు ఏంటో డాక్టర్ గారు చూపించుకోవాలమ్మా.
షుగర్ టాబ్లెట్లు తెచ్చుకుందాం పొద్దున్నే పోయి రాజమండ్రి అన్నావు.
అయ్య బాబోయ్ మర్చిపోయి వెళ్ళాలమ్మా, వెళ్తే హాస్పిటల్ ఉంటాయంట.
ఎప్పుడు వెళ్ళాలి? హాస్పిటల్ ఎందుకు ఉండవు?
2000 కూడా లేకుండా అక్కడికి వెళ్ళి ఏం చేస్తా అడుగు, నేను ఇచ్చేస్తాను మళ్ళీ.
మన దగ్గర అప్పు తీసుకుందాంలే, మన దగ్గర అప్పు తీసుకొని మళ్ళీ ఇచ్చేద్దాం.
అదే అడుగు ఇచ్చేస్తానమ్మా, డబ్బులు రాగానే ఇచ్చేస్తాను.
అవి అక్కడ నుంచున్నారు.
అప్పి రేపు ఇచ్చిద్ది పింఛన్ వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు తెచ్చుకుంటుందంట,
ఇవాళ హాస్పిటల్కి వెళ్ళాలమ్మా, 5-6 రోజుల నుంచి ట్యాబ్లెట్లు లేవు.
మళ్ళీ ఇచ్చేసిద్ది.
రేపు ఈ బ్యాటికి ఇచ్చారు.
ట్యాబ్లెట్లు వేసుకోవాలి కనుక నువ్వు టైంకి.
ఏది ఎక్కడ చూడు ఫోన్ అంటే
ఇదిగో ఇక్కడ ఉంది.
Fan light.
ఇంకా లైట్ పాడైపోయిందిలే, వదిలి పడేసేదే అది. దా ఈ మూటలు కట్టు.
నువ్వు కూడా వీడియో తీసుకున్నావా? ఏమోనమ్మా, అందరూ నన్ను పీకు తినేవాళ్ళే వస్తున్నారు కానీ ప్రేమించిన వాళ్ళు మాత్రం రావట్లేదు.
కనుక నేను నిన్ను పీక్కొని ఏం తినట్లేదు కనుక, నా ఫోన్ నా చేతిలో పట్టుకొని తీసుకుంటున్నా, దానికి ఎందుకు ఏడుతున్నావు? అది పీక్క తింటావంటారా దాన్ని? ఎందుకు నవ్వుతున్నావు కనకం?
అదే నాకు అర్థం అవ్వట్లేదు, అదే నాకు అర్థం అవ్వట్లేదు. అమ్మో
నాయన మీకు దండం పెడతానమ్మా. ఏడ దొరికిన సంతరా ఇది, ఏడ దొరికినది? నేనేదో నువ్వు సామాన్ సర్దుతూ ఉంటావని నేను వీడియో తీసుకుంటుంటే నువ్వు నవ్వే ఎక్కువైపోయింది ఏడా.
వాడిని కనిపించట్లేదు బాబోయ్.
బ్రో నువ్వు పో బ్రో అటు.
వాడు కుయ్యి కుయ్యి మంచిగా.
ఆయన అక్కడి నుంచి కదలడు, నువ్వు ఇక్కడి నుంచి కదలు. మధ్యలో నేను ఒక తోక గండి కెమెరా పట్టుకొని కూర్చొని ఉంటా.
బాయ్.
కనుక నేను ఇప్పుడు ఈ వీడియో ఆపేస్తా కనుక, నువ్వు సామాన్ సర్దుతావా సర్దవా?
ఇప్పుడు నేను అనవలసి వస్తుంది అక్కడ మాట, నువ్వు మాట్లాడకుండా వీడియో దొబ్బునోడు దొబ్బుకో.
కనుక నువ్వు బూతులు మాట్లాడినావు అనుకో కనుక అస్సలు బాగా చెబుతున్నా, నిజం చెబుతున్నా, సీరియస్.
ఒక 1000 ఇంచమ్మ చాలు, 2000 వద్దు, ఒక 1000 ఇంచు మందులు తెచ్చేసుకుంటాను, టెస్టులు చేయించుకుంటాను.
దా
ఇంక నువ్వు అక్కర్లేదు, చాలా పండగంట.
ఈరోజు ఎందుకు పింఛనీ లేదు? నేను అక్కర్లేదు, నువ్వు ఒక్కదానికి పోతావా ఏంది? కళ్ళు తిరిగి పోతావాడా? నేను ఉండాలి నీ పక్కన. దా
మరి తను ఒకడు ఉంటాడు పాపం.
ముగ్గురం పోదాం. దా కనకం సర్దు అవన్నీ.
ఏమి సర్దలేనమ్మా నేను, ఏ సంచిలోకి వేసేయటమే,
చిరాకు చిరాకుగా ఉంది కనకం ఈ సామాన్లు. మరి ఏసేయి,
ఏమో సంచిలోకి వేసేద్దాం పట్టుకో.
వేసేసి ఇంక వెళ్ళిపోదాం రాజమండ్రి పోయి. అట్లనే అక్కడ ఏదో అది పొంగుతుందంట మొత్తం గోదావరి, చూసొద్దాం పోయి.
అందరూ డ్రెస్ వేసుకుని వస్తాడు.
వార్నింగ్ ఇస్తాడు, ఆ చెరువు పొంగుతుంది,
నలుగురు వచ్చేయారంట. ఎవరో వీళ్ళు ఎవరో సోమయ్య వెళ్ళారంటే నలుగురు లాగేసాడు, వద్దన్నారంటే వెళ్ళొద్దని.
నలుగురు చచ్చిపోయారా?
అలా అనుకోకుండా ఇలాగే ఈ ఎత్తులోనే ఉన్నారంటే లాగేసింది నలుగురు మీద.
ఆ, అబ్బా పోవద్దు అంటారు ఆల్రెడీ.
బందోబస్తు చేసాడు పైన కూడా.
నాకు దీంట్లో హెచ్చరిక అని వచ్చింది ఫోన్లో.
గోదావరి సోమయ్యకులు వెళ్ళారంట
గోదావరి పొంగుతుంది, అసలు పోకుండా అదంతా అడ్డేసిండ్రు.
రాజమండ్రిలో. అందుకు మొత్తం అన్ని కట్టిస్తారు, లేకపోతే ఎప్పుడూ కట్టలేదు అసలు. అలాగే
అదే చూసొద్దాం పోయి. పద కానీ అది సర్దు ఇంక పోదాం అనుకో, సర్దు పద.
అన్నం ఉన్నది, అన్నం తినే ఆకలి అయితే
అన్నం వచ్చిన తర్వాత తిందాం, ఆడికి పోయొద్దాం ముందు.
వెళ్ళడానికి గంట, రావడానికి గంట, పర్వాలేదా?
2 గంటలేగా. ఆ, ఇప్పుడు లేవవు నువ్వు అక్కడి నుంచి, నాకు తెలుసు. ఆయన నవ్వుతాడు, నువ్వు నవ్వు.
నువ్వు మళ్ళీ అనుకో.
సరేలే మరి ఇంకా సర్దుద్దా.
నడు బస్తాలు వేసేయటమే,
దా నేను వీడియో ఆపేస్తున్నదా.
బస్తాలు వేసేయటమే.